ఇలాగే ఉంది మా సపరేలు. ఇలాగే. అశోక్ కనపడేవాడు నిండుగా అంత దూరాన్ని ఉన్నా.
అదంతా చూడండి బాబు.
వద్దు వద్దు, చూడు.
ఇలాగ వెనకాడ చూడండి. భలే చూశారు.
ఇదిగోండి, మా మేస్త్రి గారు అయితే టిఫిన్ అయితే తెచ్చాడండి. పొద్దున్నే మేము అన్నం తిని రాకుండా వచ్చేసామండి.
వాళ్ళ మేత్రే ముందు తినేస్తున్నాడండి. కుట్టుమల్లి అండి వాళ్ళ మేత్రి.
ఇదిగో ఇందులో చట్నీ తిని అది తినకూడదు.
ఈరోజైతే ఆకొట్టుకు వెళ్ళి మధ్యాహ్నం అయితే వచ్చేసామండి. ఈరోజైతే ఒక పొయ్యేనండి, సింగిల్ పొయ్య, డబల్ కాదండి. అందుకని మేమైతే త్వరగానే వచ్చేసాము. ఇంక ఇప్పుడైతే చికెన్ కర్రీ అయితే వండుతున్నానండి. చూడండి చికెన్ కర్రీ. ఇదిగోండి, చికెన్ కర్రీ అయితే వండాను కదండి. ఇంకా ఆయనకైతే వేడివేడిగా అయితే పెట్టానండి, తింటున్నారండి. టేస్ట్ ఎలా ఉందండి? బాగుందా?
బాగుంది.